దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా అసలు ఏ దేశ చరిత్రను చూసినా అతి తక్కువ కాలంలో వాళ్ళ ఎత్తుగడలు రూపొందించుకొని విప్లవాలను విజయవంతం చేసుకున్నారు. కానీ భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులు కానీ విప్లవకారులు కానీ అంచెల ఘట్టంలో విఫలం చెందారు. కాబట్టి ఇప్పటికీ దేశంలో బలమైనటువంటి ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేయలేకపోయినామనే విషయంలో ఎవ్వరు కూడా వాళ్ళు కనీసం ఆలోచించుకునే పరిస్థితులు లేని సమయంలో CPIML Prajapantha, PCC CPIML, CPIML revolutionary initiative పార్టీలు ఏకమై అసలు మొత్తం దేశ పరిస్థితిని, ప్రపంచ పరిస్థితిని గమనంలోకి తీసుకొని మనం ఈ ఎత్తుగడలను రూపొందించుకోవడంలో ఇప్పటి వరకు విఫలం చెందాము. ఇప్పటికైనా మొత్తం కమ్యూనిస్టులు అందరినీ ఏకతాటి మీదకి తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి మూడు పార్టీలు కలిసి సిపిఐఎంఎల్ మాస్ లైన్గా ఏర్పడబోతున్నాయి. ఈ సందర్భంగా ఖమ్మంలో జరిగేటటువంటి ఊరేగింపు, బహిరంగ సభలు, అదేవిధంగా 2 రోజులు జరిగే ఇతర మీటింగ్లకు కూడా పెద్ద ఎత్తున ప్రజలు రాబోతున్నారు. కాబట్టి వీటన్నిటి కూడా సహకరించినటువంటి ప్రజలకు, అదేవిధంగా ఆర్థికంగా సహకరించిన అందరికీ కూడా CPIML Prajapantha ఆర్మూర్ డివిజన్ కమిటీ తరఫున మేము విప్లవార్థులను తెలియజేస్తాం.
ఉండండి, కొద్ది 15 నిమిషాలు ఆగు. ఆర్మూర్ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఏర్పడి 100 సంవత్సరాలు కావస్తా ఉంది. ఈ 100 సంవత్సరాల కాలంలో శ్రామిక వర్గ కష్టజీవుల సమస్యల పరిష్కారానికి అనేక పోరాటాల్ని, అనేక ఆందోళనల్ని నిర్మించింది. ఈ నేపథ్యంలోనే సుమారుగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి నాయకత్వం వహించింది. 5,000 మంది అమరత్వాన్ని కూడా పొంది 10 లక్షల ఎకరాల భూముల్ని కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ ప్రజల పరం చేసిందనే విషయాన్ని మనం గమనంలో తీసుకోవాలి. ఈ పోరాటాల కాలంలో కమ్యూనిస్టు పార్టీ ప్రజల చైతన్యాన్ని, ప్రజా ఉద్యమాన్ని సరిగ్గా అంచనా వేయకుండా రివిజనిస్టు భావాల్ని, రివిజనిస్టు సిద్ధాంతాన్ని చేపట్టి ఉద్యమానికి తీవ్ర నష్టం కలిగించిన విషయాన్ని కూడా మనం ఈ పరిస్థితుల్లో గమనంలో ఉంచుకోవాలని చెప్పి కోరుతూ, రివిజనిస్టు పంతాన్ని వ్యతిరేకించే పేరుతోని ఒక ముందడుగు వేస్తామనే దాంతోని దాదాపుగా అతివాద లైన్ని, అతివాద సిద్ధాంతాన్ని ఎంచుకొని ఎంతోమంది మేధావులు, ఎంతోమంది విద్యావంతులు, ఎంతోమంది విప్లవకారులు ఈ అతివాద సిద్ధాంత ఆచరణలో త్యాగాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా విప్లవకారులు ఏర్పడి సుమారుగా 55 సంవత్సరాల పైగా కావస్తా ఉంది. ఈ దేశ పరిస్థితుల్ని, మారుతున్న పరిస్థితుల్ని, అంతర్జాతీయ పరిస్థితుల్ని అంచనా కట్టడంలో నాడు నేడు ఇంకా పిడివాదంగా వ్యవహరిస్తున్న కొన్ని గ్రూపులు, పార్టీలు ఆ విధంగానే మిగిలిపోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో CPIML Prajapantha, CPIML PCC, CPIML RI మూడు విప్లవ పార్టీలు ఈ దేశ పరిస్థితులపైన, వ్యవసాయ రంగంలో జరుగుతున్న పెట్టుబడిదారు విధాన మార్పు పైన, అట్లాగే అంతర్జాతీయ పరిస్థితులపైన చర్చించి ఆచరణ యోగ్యమైన ఒక సిద్ధాంతాన్ని రూపొందించుకొని మూడు పార్టీలు విలీనమవుతున్నాయి. ఈ రేపు ఎల్లుండి 3 రోజుల పాటు ఖమ్మం జిల్లాలో జరిగే మహాసభలకు ముందుగా రేపు సుమారుగా 40,000 నుంచి 50,000 ప్రజల చేత, విప్లవ అభిమానుల చేత భారీ ప్రదర్శన ఉంటుంది. తర్వాత 16 రాష్ట్రాల నుండి దాదాపుగా 300 మంది ఎన్నుకోబడిన ప్రతినిధులతోని మహాసభని జరుపుకొని ఈ కార్యక్రమాన్ని, పంతా కార్యక్రమాన్ని రూపొందించుకొని, ఆమోదించుకొని విప్లవ ఉద్యమ నిర్మాణానికి, సోషలిస్టు విప్లవ విజయవంతానికి, ఈ పార్టీని పటిష్టం చేయడానికి ఇది ముందడుగు వేయాలని చెప్పేసి కోరుకుంటూ, రేపటి మహాసభకు ఆర్మూర్ డివిజన్ నుండి వందలాది మంది కదిలి తరలి వెళ్తున్నారు. కదిలి తరలి వెళ్తున్న వారందరికీ కూడా CPIML mass line Prajapantha అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఆర్థికంగా, ఆర్థికంగా సహాయపడిన వారందరికీ, వ్యాపార వర్గాలందరికీ, ఉద్యోగులకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.